హలో అండి, ఇది వచ్చేసి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో అన్నమాట. మన ఇంట్లో ఆడవాళ్ళకి ఈజీగా రబ్బర్ బ్యాండ్లు ఎలా చేసుకోవాలి, ఇంట్లో ఉన్న జాకెట్ పీస్లు ఉంటే చాలు, లేదంటే ఏదైనా క్లాత్ ఉంటే చాలు, ఇంట్లో రబ్బర్ బ్యాండ్లు అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు, బయట కొనే పని లేదనమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంట్లోనే మనం పిల్లలకి కానీ మ్యాచింగ్ డ్రెస్లకి ఏదైనా కానీ ఇలా చేసేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో, స్కిప్ చేయకుండా చూసేయండి. లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకు స్పీడ్ చెప్తున్నాను అనుకుంటున్నారు, వీడియోకి తొందరగా వెళ్ళిపోదామని. ఈ రోజు మన మరి యూస్ఫుల్ టిప్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంట్లో ఏదైనా క్లాతులు మిగిలినా, వేస్ట్గా మిగిలిన జాకెట్ పీసులు కానీ ఏమైనా క్లాతులు అయితే ఉంటాయి కదా, ఈజీగా మన ఇంట్లోనే రబ్బర్ బ్యాండ్లు అనేది చేసుకోవచ్చు అనమాట, బయట కొనే పని లేకుండా. మరి అది ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. చూసారు కదండి, ఇవి వచ్చేసి నాకు మిగిలింది అనమాట. ఇది వచ్చేసి శారీ. ఇది ఇది మామూలుగా ఎక్స్ట్రా పార్ట్ పాపకు లంగా కుట్టిన తర్వాత ఇది ఇంతైతే మిగిలింది. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి మిగిలితే గిన. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి ఇంకా వాడడం లేదని చెప్పేసి అయితే ఒకసారి బ్యాండ్స్ చేద్దాము. ఇది వచ్చేసి కాటన్, ఇది వచ్చేసి ఇది టిష్యూ లాగా ఉంది క్లాత్ వచ్చేసి. ఇలా వేస్ట్గా మనం వాడనివి ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మీరు కూడా ఇంట్లోనే మన డ్రెస్లకు తగ్గట్టు మ్యాచింగ్ అయితే వేసుకోవచ్చు. పిల్లలకి కూడా చేసేయచ్చు, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొలత అయితే చెప్తాను చూడండి. పొడవు వచ్చేసి ట్వంటీ ఉండాలి. పొడవు వచ్చేసి ట్వంటీ, వెడల్పు వచ్చేసి ఫోర్, వెడల్పు వచ్చేసి ఫోరు, పొడవు వచ్చేసి ట్వంటీ. ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. ఇలా మనకి చిన్న క్లాత్ అయితే కట్ చేసుకునే పని అయితే ఉండదు. ఇది నేను బ్లౌజ్ పీస్ తీసుకున్నాను కాబట్టి కట్ చేసుకుందాం. వచ్చేసి నాలుగు కనుక్కున్నాం కదా, మనం నాలుగు వరకు అయితే కట్ చేసుకోవాలి చూడండి. ఫోర్ వరకు ఫోర్ ఉండాలి చూడండి, ఫోర్ నాలుగు ఇంచులు అయితే ఉండాలి. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకుందాం మనము. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, పిల్లలకి ఇష్టంగా అయితే వేసుకుంటారు వాళ్ళు. బయట పెట్టి ఎక్కువ రేటు పెట్టి కొంటుంటాం కదా, మన ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి పొడవు చూసారు కదా, ఇది వచ్చేసి ట్వంటీ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే కట్ చేసుకుందాం మనము. ఇలా ట్వంటీ వరకు అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు అలాగే దీన్ని కూడా ఇలాగే కట్ చేసేసుకుందాము. రెండు ఒకేసారి అయిపోతాయి అన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్తోనే కట్ చేసేసుకోవాలి. అది కూడా చూసుకుందాం పొడవు. మీరు ఇంకా కొంచెం వేడ చిన్న కావాలనుకుంటే చిన్న కట్ చేసుకోవచ్చు. ఇలా ఇది కూడా సేమ్ ఇలాగే పొడవు అంతా కూడా కట్ చేసుకుందాం. చూ ఇది కూడా సేమ్ ఇలాగే కట్ చేసుకుంటున్నా చూడండి. నాలుగు ఇంచులు పొడవు వచ్చేసి ఇరవై. ఇవి వచ్చేసి నేను ఇవి తీసుకున్నానండి. బయట మీకు కావాలంటే ఎలాస్టిక్లు కూడా దొరుకుతుంటాయి కదా, మనము రబ్బర్ బ్యాండ్లకి వేసుకునే చిన్నవి అవి వేసుకోవచ్చు. అంటే ప్రతి ఒక్కరు తెచ్చుకోలేరు కదా, ఇవి బ్యాండ్స్ అయితే ఉంటాయి. ఇలా మనం ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకుంటే మనకి దీనికి వేసుకోవచ్చు అనమాట బ్యాండ్ వచ్చేసి ఇట్లా. ఇప్పుడు నేను రెండు అయితే తీసుకున్నాను కాబట్టి రెండు అయితే ఇట్లా కట్ చేసేసుకున్నాను చూడండి. ఇట్లా మనం బయట ఒకవేళ అవి ఉంటే అదైనా వేసుకోవచ్చు ఎలాస్టిక్. నేనైతే ఇంక ఇవే తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం కుట్టుకుందాం వీటిని. బ్యాక్ సైడ్ మనం వచ్చేసి కుట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని ఇక్కడ నుంచి అయితే మనం కుట్టు వేసుకోవాలి. ఇలా మడత పెట్టేసుకొని ఇలాగ ఇలా రెండు సమానంగా పట్టుకొని కుట్టు అయితే వేసుకోవాలి చూడండి. ఇది వచ్చేసి మడత ఇటు సైడ్ ఉండాలి, లోపల సైడ్ మర్చుకోవాలి మనం. మనం కుట్టు అయితే వేసుకుందాం. కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే వేసుకుందాము కుట్టు. ఇట్లా సైడ్లకు వేసుకోవాలి చూడండి. మన ఇంట్లోనే ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. మన ఇంట్లోనే ఈజీగా పిల్లలకి మ్యాచింగ్, పెద్దలకి మ్యాచింగ్ ఇట్లా చేసేసుకోవచ్చు అనమాట. సింపుల్గా ఎక్కువ రేటు పెట్టి కొనకుండా. ఇప్పుడు ఇక్కడ సైడ్ కూడా సేమ్ ఇలాగే కొంచెం ఫోల్డ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి చూడండి. ఇలా కుట్టు అయితే ఇలా కుట్టు వేసేసుకున్నాక కట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని తిప్పేసుకోవాలి మనము. సైడ్ అంతా ఇలా తిప్పేసుకోవాలి చూడండి. మనకి మంచి మళ్ళీ రావాలన్నమాట. అంతా కూడా ఇట్లా అనుకుంటే వస్తుంది. ఇలా ఇలా వస్తుంది. దీన్ని ఇలా లాక్కుంటే మొత్తం బయటకు అయితే వచ్చేసింది చూడండి. ఇప్పుడు దీన్ని మీరు ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది, లేదంటే ఇలా సాఫ్ట్గా అనేసుకోండి చేత్తో, నీట్గా వస్తుంది అనమాట. ఇలా ఇలా అనేసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సింది, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక బ్యాండ్ అయితే, దానికి పినీస్ అయితే వేసుకొని ఇప్పుడు దీంట్లో అయితే ఎక్కించుకోవాలి మనము. ఇలా అంతా కూడా ఇలా తీసేసుకోవాలి చూడండి. ఇది పట్టుకొని ఎక్కించుకోండి, మళ్ళీ లేకపోతే ఇది జారిపోతుంది అనమాట. లేదంటే ఇతర సైడ్ కూడా పినీస్ వేసుకొని దీనికి దీనికి జాయింట్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇలా పట్టుకొని వేసుకుంటే ఇది లోపలికి అనేది తొందరగా పోదనమాట, లేకుంటే చిన్నగా ఉంటుంది కదా మనకి. ఇలా మొత్తం కూడా ఎక్కించుకోవాలి చూడండి. ఇలా ఇలా బయటకైతే వస్తుంది కదా, ఇలా అనేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పినీస్ అయితే తీసేసుకుందాం. ఇంకా పినీస్ అయితే తీసేసుకున్నాం కదా, ఇప్పుడైతే కుట్టేసుకుందాం ఇలాగా దీనిపైన వేసుకోవాలి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ని ఈ క్లాత్లో పెట్టి మనం కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా దీంట్లో పెట్టేసి పైన కుట్టు అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి ఇలా. ఇప్పుడు కుట్టేసుకుందాము. పైన అయితే కుట్టు వేసుకోవాలి చూడండి. ఇలాగా ఇలాగ అనుకోసుకొని కుట్టు వేసుకుంటే మనకి బ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఇలా ఇప్పుడు మనం ఇలా అనేసుకోవడమే చూడండి అంత దగ్గరికి. చూసారు కదా, మనకు బ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇలాగే ఇంకా అది కూడా కుట్టేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇంకా ఎంత పోవాలంటే అంత వస్తుంది. పిల్లలకైతే బ్యాండ్ అయితే ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు ఇంకా అది కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి చూడండి, సేమ్ ప్రాసెస్ మొత్తం కూడా. ఇంకా అది కుట్టిన తర్వాత అది కూడా చూపిస్తాను. సేమ్ ఇదే ప్రాసెస్లోనే సేమ్ చూసుకోవాలి, మంచిదే పక్క అదే పక్క అని. ఇప్పుడు మనం ఇటు సైడ్ అయితే ఇది కూడా సేమ్ ప్రాసెస్ సేమ్ ప్రాసెస్ అండి. ఇలాగే కొంచెం మడత పెట్టేసుకొని ఇలా కుట్టు అయితే వేసేసుకోవాలి ఫస్ట్. ఇలా కుట్టు వేసేసుకున్నాక ఇదంతా కూడా కుట్టేసుకోవాలి చూడండి. ఈ చివరన కూడా ఇలాగే ఫోల్డింగ్ చేసేసుకొని మనం పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కుట్టేసుకోవాలి చూడండి. సేమ్ అది ఎలా అయితే తిప్పేసుకున్నామో ఇది కూడా అలాగే ఇట్లా లోపల పెట్టేసుకొని తిప్పేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇది కూడా తిప్పేసుకున్నాం. ఇలా వచ్చినప్పుడు ఇలా లాక్కుంటే ఇలా వచ్చేస్తుంది చూడండి. ఇలా సాఫ్ట్గా అనేసుకోవాలి, ఇది వస్తుంది మీకు. ఇలా చేత్తో అయితే అనేసుకుందాము. అందుకైతే వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే ఎక్కించు ఎక్కించుకోవాలి చూడండి. ఇలా ఇక్కడ సైడ్కి ఇలా పట్టుకొని ఎక్కించుకుంటే మనకి జారిపోకుండా ఉంటుంది. ఇలా మొత్తం కూడా మనము ఇలా తీసేసుకోవాలి అంతా కూడా. మరి ఇటు పక్క పట్టు పట్టుకోండి, జారిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇలా పట్టేసుకొని కుట్టేసుకోవడమే. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కుట్టేసుకోవాలి మనం, ఇదంతా కూడా కుట్టేసుకుందాము. ఇలా కుట్టు వేసుకున్న దాన్ని ఇప్పుడు ఇందులోకి అయితే ఇలా అనేసుకొని లోపలికి దొబ్బేసుకొని ఇక్కడ పైన ఒక కుట్టు అయితే వేసుకోవాలి అండి. ఇలా లోపలికి దొబ్బేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. చూసారు కదా అండి, మన ఇంట్లోనే అయితే బ్యాండ్స్ అనేటివి రెడీ అయిపోయాయి. చూసారు కదా, నేనైతే మూడైతే చేశాను. ఇది వచ్చేసి కాటన్ టైప్ది అనమాట, ఇది వచ్చేసి సిల్క్ అనమాట. ఇలా అయితే చేశాను. చూసారు కదా, మన ఇంట్లోనే అయితే రబ్బర్ బ్యాండ్స్ ఎంత బాగా రెడీ అయ్యాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. మీరు కూడా ఇలా పీస్లు ఏమన్నా ఉన్నా, జాకెట్ పీస్లు ఏమన్నా ఉన్నా ఒకసారి ట్రై చేయండి. ఏదైనా పీసులు మిగిలినా కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి డ్రెస్సులకి మ్యాచింగ్లు అట్లా మనం ఎక్కువ రేటు పెట్టి కొనకుండా తక్కువలో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. కదా అండి, ఈజీగా మన ఇంట్లోనే రబ్బర్ బ్యాండ్లు అనేవి తయారైపోయాయి. తక్కువ ఖర్చులో ఎలాంటి మన ఒక జాకెట్ ఏమైనా పీసులు ఉంటే చాలు మనకి రబ్బర్ బ్యాండ్లు రెడీ అయిపోయి ఉంటాయి, అయిపోతాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.